దేవునికి సంబంధించిన సమాచారం ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఎలా తెలుస్తుంది? ఎవరికైనా ఎవరైనా పోయి చూసి వచ్చి ఇంటర్వ్యూ చేసే ఛాన్సులు ఉన్నాయా? లేవు. మరి ఎలా తెలవాలి? దేవుడనబడిన వాడే మాట్లాడితే తప్ప, తన్ను తాను బయలుపరుచుకుంటే తప్ప మానవుడికి తెలిసే అవకాశాలు బొత్తిగా లేవు. అంటే దేవుడు అనేవాడు ఏమై ఉండాలి? బయలుపరుచుకునేవాడై ఉండాలి, మాట్లాడగలిగిన వాడై ఉండాలి, ప్రత్యక్షం కాగలిగిన వాడై ఉండాలి, జవాబులు చెప్పగలిగిన వాడై ఉండాలి, సందేహ నివృత్తి చేయగలిగిన వాడై ఉండాలి. ఇవేమి లేకపోతే దేవుడువో కాదో అసలు ఏమిటి విషయం? కనుక బిడ్డలారా, కొన్ని సంగతులు మీరు ఆలోచించండి. ఈ పూట వారు దక్షిణాదిన అప్పటికే ఉన్న ద్రవిడ మతాన్ని ఫాలో అవ్వలేదు. ప్రధాన వ్యత్యాసం ద్రవిడ మతానికి హైందవ మతానికి ఏమిటి చెప్పండి? ద్రవిడ మతం.